సహవాసం అనేది చాలా చాలా ముఖ్యమండి, చాలా ముఖ్యం. పద్దాక నేను చెప్తుంటాను మీకు, అది పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా ఎవరికైనా సహవాసం చాలా చాలా ముఖ్యము. అందుకని ఇష్టం వచ్చినట్టు సహవాసం చేయొద్దు. ఆఖరికి ఇంకెంత లోతుగా వెళ్ళాలంటే, లోతుగా చెప్పానంటే ఆఖరికి మన సంఘమే పని, ఎవరో సంఘం వద్దు, మన సంఘంలోనే విశ్వాసులు ఉన్నారు కదా చాలామంది. విశ్వాసులు అయినంత మాత్రాన్ని కూడా సహవాసం చేయొద్దు. ఎందుకంటే రక్షణ పొందితే దేవుని ఆత్మ ఒకటే, కానీ మనస్తత్వాలు, బుద్ధులు, ఆలోచనలు, వాళ్ళ తత్వాలు అన్నీ వేరుగా ఉంటాయి. నమ్మొద్దు ఎవరిని, తొందరగా నమ్మొద్దు, తొందరగా ప్రేమించొద్దు, తొందరగా ఇష్టపడొద్దు, తొందరగా వాళ్ళకి నీ హృదయాన్ని పంచుకోవద్దు, తొందరగా వాళ్ళతో సహవాసం చెయ్యొద్దు. నీ విశ్వాసులైనా నీ పక్కింటి వాళ్ళైనా సరే. ఆఖరికి ఇంకా చెప్పనా, ఇంకా చెప్తాను, వాళ్ళ నుంచి నీకు ఒక స్వస్థత వచ్చింది అయినా సహవాసం చేయొద్దు. వాళ్ళ నుంచి ఒక ప్రవచనం వచ్చింది అయినా సహవాసం చేయొద్దు. సహవాసం అంటే పంచుకోవటం, ఉండటం, వాళ్ళతో మాట్లాడటం, తరచుగా మాట్లాడటం, తరచుగా వాళ్ళతో పంచుకోవడం, చెప్పుకోవడం, అది సహవాసం. సహవాసం చేయొద్దనని మొత్తం అంటరానోళ్ళగా చూడొద్దాన్ని. వాళ్ళకి మంచోళ్ళు కాకపోయినా రక్షణ పొందారు కానీ మంచోళ్ళు కాదు. ఉంటారు ఇలాగా ఉంటారు. రక్షణ ఫ్రీ, రక్షణ పొందినా మంచోళ్ళని కాదు. ఆఖరికి వాళ్ళ ద్వారా నీకు స్వస్థత కార్యం జరగచ్చు, ప్రవచనం రావచ్చు, అయినా సరే సహవాసం చేయొద్దు, నీ హృదయాన్ని పంచుకోవద్దు, నీ బాధలు కూడా పంచుకోవద్దు. ఒకవేళ నీ బాధలు పంచుకుంటే నువ్వు తక్కువ దానం అయిపోతావు, హేళన అయిపోతావు. కొందరు ఉంటారు, నీ బాధలు పంచుకుంటే నీ కోసం ప్రార్థన చేస్తారు, ఆ అమ్మాయి బాగుండాలి, ఆ కుటుంబం బాగుండాలని అలాంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళతో పంచుకోవచ్చు. కానీ నీ బాధలు పంచుకుంటే నువ్వు చులకన అయిపోతావు, తేలికైపోతావు, నిన్ను చిన్నగా తక్కువగా చూస్తారు. ఇదొక జాతి. ఇంకోటంటే ఆఖరికి సంతోషాన్ని కూడా తొందరగా పంచుకోవద్దు, నీ సంతోషాన్ని కూడా పంచుకోవద్దు. దేవుడు నీకు ఇంట్లో కార్యం చేశాడు, నీకు కడుపులో ఆగదు, నా దేవుడి కార్యం చెప్పాలని ఆవేశంతో నీ పక్కింటి వాళ్ళకి వెళ్ళిపోతావు. వెళ్ళిపోయి ఏమండి నా దేవుడి, వాళ్ళు విశ్వాసం వల్ల విశ్వాసే, నీతో పాటే చర్చకు వస్తారు, నీ తోటి విశ్వాసే, నీ పక్కన కూర్చున్న వాళ్ళే. అయితే ఏమండి నా దేవుడు కార్యం చేశాడండి, మీకు చెప్తూనే వచ్చానండి. ఏంటయ్యా అంటే దేవుడు మాకు కార్యం చేశాడండి, ఏంటంటే కొత్తది ఏదో కొనిచ్చాడు, ఏదో ఒక వస్తువు ఏదో కొనిచ్చాడండి, చెప్పేస్తావు టకటక. నెక్స్ట్ ఏముంది తెలుసా? అసూయ పడతారు. విశ్వాసులే అసూయ పడే బోడు మంది ఉన్నారు. అసూయ. అప్పుడు దాకా అక్క బాగున్నావా, వదిన బాగున్నావా, తర్వాత నీ వాళ్ళ చూపు మారిపోద్ది. ట్రై చేస్తావా ఏమన్నా, పరీక్షిస్తావా, పరీక్షించు, లేని పొంది చెప్పు. ఎట్టంటే అక్క మరే దేవుడు మొన్న మాకు కొత్త కారు ఇచ్చాడు, నీకు లే చెప్పు ఊరినే కారు ఇచ్చాడు. ఆ కళ్ళలో చూడు ఒకసారి, ఆనంద బాష్పాలు వచ్చే కన్నీళ్ళు వేరు, బాధతో కచ్చిన కన్నీళ్ళు వేరు. అవి కనపడవు వినపడవు, లోపలికి వెళ్ళి ఉంటాయి. ఆ తర్వాత రోజు ప్రవర్తన చూడు, అక్క చూడు. ఇది నేను చూసా, స్వయంగా చూసా, అనుభవించా. అప్పటి నుంచి నా సంతోషాన్ని తొందరగా పంచుకోను, నా బాధని పంచుకోను, సాక్ష్యం కూడా చెప్పను. ఇప్పుడు నాకు దేవుడికి చేసిన కార్యాలు ఇప్పుడు స్టార్ట్ చేస్తే 4 రోజులు 5 రోజులు పడుద్ది. మంచి కార్యాలు నాకు చేసినాయి, కానీ నేను చెప్పను, కొందరితో చెప్పుకుంటా. ఈ సహవాసం ఎందుకు ముఖ్యం అన్నానంటే, ఆదాము అవ్వ, ఆదాముకు అవ్వకి ఆ టైంలో పాస్టర్ గారు ఎవరు? దేవుడే. తర్వాత ప్రతిరోజు సహవాసం చేసింది ఎవరు?
దేవుడే. ఆదాము అవ్వతో సాక్షాత్తు దేవుడే మంచి చెడులు చెబుతూ ప్రతిరోజు సహవాసం చేశారు. అంత సహవాసంలో ఉన్న ఆదాము అవ్వ కూడా అపవాది మాటలుంది. అది ఎట్లది వినండి. అంత దేవుడితోనే సహవాసం, మనుషులతో కాదు. సాక్షాత్తు ఆదాము అవ్వ దేవుడితోనే సహవాసం చేశారు ప్రతిరోజు కూడా. ఆయన అపవాది మాటలు విన్నారు. అపవాది మాటలు విన్నారు అంటే ఒక్కరోజుతో పోలా. అపవాది అవ్వ దగ్గరకు వచ్చి ఒక్కరోజుతో ఒక పండు చూడు తినే అంటే లటుకొని తినలా అవ్వ. నాకు తెలిసి ఒక్కసారి తగ్గదు. ఒక్కసారి నిజంగా వచ్చుంటే అవ్వ ఆశ్చర్యపోయేది, అసలు నువ్వెవరు, నువ్వు మాడుతున్నావు, ఈ భూమి మీద మేము ఇద్దరమే కదా, మా అయితే దేవుడు, మొత్తం మేము ముగ్గురమే, కానీ నువ్వెవరు కొత్తగా వచ్చావు, కొత్త స్వరం వినపడుతుంది ఏంటి అనుకునేది. కానీ అక్కడ బైబిల్లో రాసిందంటే దాన్ని అర్థం చేసుకోవాలి. ఒక్కరోజుతో అవ్వ పడిపోలా, అవ్వ ఒక్కరోజుతో నమ్మలా మాట, అవ్వ ఒక్కరోజులో పండు తినలా. అపవాది వచ్చి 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 తరచుగా మాట్లాడి మాట్లాడి సావాసించి బుజ్జగించి లాలించి ప్రేమించి మాటలు చెప్పి దేవుడికి వ్యతిరేకంగా చెప్పి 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 బొట్లో పడేసింది. నువ్వు నేను కూడా ఒక్క చెడు సహవాసం ఒకరోజు పట్టామనుకుంటే, ఒక్కరోజు చెడు సహవాసం చేసాం, పడిపోం మనం. కానీ తరచూ చేస్తూ ఉంటే ఆ బుట్టలో పడిపోతాం. భయం వేయాలి మనకి. సాక్షాత్తు దేవుడితోనే సహవాసం చేశారు. ప్రతి సాయంత్రం కూడా చల్లగా చక్కగా దేవుడు వాళ్ళతో నడిచేవాడు, స్వరంతో మాట్లాడేవాడు, మంచిగా ఉన్నారు, మంచి ఫెలోషిప్, మంచి ఫెలోషిప్. దేవుడి కన్నా మించి సహవాసం గొప్పది ఎక్కడ ఉండదు. కానీ సాక్షాత్ దేవుడితోనే వాళ్ళు సహవాసం చేశారు. కానీ చిన్నగా అవ్వ అపవాదితో సహవాసం చేయడం మొదలుపెట్టింది, పడిపోయింది. అందుకని బైబిల్లో ఉంటుంది, చెడు సహవాసము మంచి నడవడిని కూడా చెరుపును. నాకు చాలా భయం అది. ఇది నేను 15 సంవత్సరాల నుంచి పాటిస్తాను, చాలా భయం. అందుకు నేను మీకు చెప్పేది, ఆదామమ్మను గుర్తుపెట్టుకోండి. అంత దేవుడితో సహవాసం చేసిన వాళ్ళే ఒక్కటి అపవాదితో సహవాసం చేసిన అబ్బా.